హాయ్ అండి, welcome to స్వయం పాకం. ఈరోజు లంచ్ బాక్స్ సిరీస్లోని Day 3 అండి. The item వచ్చేసి క్యాప్సికమ్ స్వీట్ కార్న్ రైస్ అండి. ఇది చిన్నపిల్లలు ఇష్టపడి తినే ఐటెంలు రైస్ వెరైటీల్లో ఈ రైస్ ఐటెం ఒకటండి. ఇది స్వీట్ కార్న్ స్వీట్నెస్తో క్యాప్సికమ్ క్రంచీతో రైస్ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. సింపుల్గా ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోయి క్విక్ లంచ్ బాక్స్ ఐటెం అండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ కరిగించుకోవాలండి. బటర్ ఇలా కరిగినాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఇలా ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఇలా ఫ్రై అయినాక అందులో సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, చిన్న ఆనియన్ అండి, ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది మెత్తపడినంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఆనియన్ ఇలా మగ్గినాక ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక ఒక పెద్ద క్యాప్సికమ్ అండి, ఇలా నిలువుగా స్లైస్గా కట్ చేసుకోవాలి. అందులో ఒక పావు కప్పు వరకు స్వీట్ కార్న్ కూర వేసుకోవాలండి. నేను ఇక్కడ ఫ్రోజన్ స్వీట్ కార్న్ యూజ్ చేస్తున్నాను. మీరు ఫ్రెష్గా స్వీట్ కార్న్ యూజ్ చేసినట్టయితే ఒక వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాలు ఉడికించి వేసుకోండి. ఇలా క్యాప్సికమ్ అనేది ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని ఇలా 3 నిమిషాలు ఇలా వేయించుకోవడం వల్ల క్యాప్సికమ్ అనేది మెత్తపడుతుందండి. చూడండి, ఒక 4 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. క్యాప్సికమ్ అనేది మగ్గిందండి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో ఉడికించుకున్న రైస్ అండి 2 కప్పుల వరకు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా అండి పౌడర్ వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. హాఫ్ లెమన్ అండి జ్యూస్ ఇలా పిండుకోవాలి. పిండుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ రైస్ క్యాప్సికమ్ స్వీట్ కార్న్ పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్ని అంతటిని కింద నట్టు స్లోగా కలుపుకోవాలండి రైస్ అనేది. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని సిమ్లోని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. సాల్ట్ మసాలాలు అనేవి రైస్కి పడతాయి. ఇలా 2 నిమిషాలు మగ్గించుకున్నాక కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. ఇలా కొత్తిమీరని వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంత అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు ఈ రైస్ అనేది చేసి వచ్చండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.